V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome back to iDream media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. సో ఈరోజు టాపిక్ వచ్చేసి అన్వాంటెడ్ హెయిర్, అవాంఛిత రోమాలు. మనకి యాక్చువల్గా హెయిర్ అంటే జుట్టు మంచిగా పెరిగితే మంచి ఫీల్ వస్తుంది. జుట్టు ఒత్తుగా ఉన్నప్పుడు అందంగా కూడా కనిపిస్తూ ఉంటాం. బట్ అదే హెయిర్ మన ఫేస్ మీద కానివ్వండి, హ్యాండ్స్ మీద ఎక్కువగా ఉన్నా కానీ, మరి ముఖ్యంగా ఈ ముఖం మీద అమ్మాయిలకి అబ్బాయిలకి ఉన్నట్టుగా కొంచెం గడ్డం లాగా కనిపించడం కానివ్వండి, చిన్ మీద ఎక్కువగా కనిపించడం కానివ్వండి, లిప్స్ మీద మీసాల్లాగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఇలాంటివి జరుగుతాయి? వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? చిన్నపిల్లల్లో కూడా చూస్తుంటాం, 13-14 ఇయర్స్లో కూడా చిన్న చిన్న ఇక్కడ బేబీ హెయిర్స్ కనిపిస్తూ ఉంటాయి లిప్స్ మీద. మరి దీనికి ఏం చేయాలి? ఆయుర్వేదంలో ఎలాంటి చిట్కాలు ఉన్నాయి తెలుసుకుందాం. ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు. మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సో unwanted hair అనేది చిన్న పిల్లల్లో కూడా ఇప్పుడు ఎక్కువగా ఉంటుంది. ఎందుకు వస్తుంది? మనం ఏదైనా న్యాచురల్ వేస్లో దాన్ని తీసేసుకోవడం లేదా రాకుండా చేయడం అవుతుందా? పాసిబిలిటీ ఉందా?
చెప్తానమ్మా. యాక్చువల్గా మీరు అన్నట్లు అన్వాంటెడ్ హెయిర్ సమస్య ఈ మధ్యకాలంలో విపరీతంగా పెరిగిపోతుందమ్మా. యాక్చువల్గా మీసాలు గడ్డాలు రావటం అనేది పురుషులకు సంబంధించినటువంటి లక్షణాలు ఇవన్నీ.
అవును అవును.
సో వాళ్ళ యొక్క దేహధర్మాల్లో భాగంగా, జీవనక్రియలో భాగంగా ఈ హెయిర్స్ రావడం అత్యంత సర్వసాధారణమ్మా. కానీ దురదృష్టవశాత్తు పురుషులకు ఉండవలసినటువంటి లక్షణాలు మరి స్త్రీలలో కూడా కలుగుతున్నాయి.
అవును.
ఆడవాళ్ళలో, యువతులలో, అట్లే మీరు అన్నట్లు చిన్నపిల్లల్లో కూడా కలుగుతున్నాయమ్మా. సో దీనికి 1.25 లక్ష కారణాలు: హార్మోన్ల అస్తవ్యస్తత, మానసిక ఒత్తిడి, అదేవిధంగా ఈ వాతావరణ కాలుష్యము, అట్లే తర్వాత కొన్ని రకాలైనటువంటి శరీరంలో జరిగేటువంటి కొన్ని రకాలైనటువంటి మార్పులు, ఇలాంటి అనేక రకాలైనటువంటి కారణాల వల్ల వెయిట్, కొంతమందికి వెయిట్ వల్ల కూడా ఈ యొక్క అన్వాంటెడ్ హెయిర్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉంటుందమ్మా, ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ వల్ల. ఈ విధంగా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ అన్వాంటెడ్ హెయిర్స్ వస్తుంటాయమ్మా. సో ఎక్కువ శాతం మందిలో, ముఖ్యంగా యువతులలో, ఆడవాళ్ళలో, మహిళల్లో, గర్భాశయానికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళలో ఈ అన్వాంటెడ్ హెయిర్స్ కూడా ఎక్కువ వస్తుంటాయమ్మా.
ఓహో.
ఈ మీసాలు, తర్వాత ఈ గడ్డాలు రావడము, అదేవిధంగా కొంతమందికి అయితే ఈ కాళ్ళు చేతులు కూడా వెంట్రుకలు విపరీతంగా వచ్చేస్తుంటాయమ్మా. వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం. నిజంగా చెప్పాలంటే ఆ అన్వాంటెడ్ హెయిర్ వల్ల వాళ్ళకు ఇతర శారీరకమైనటువంటి అనారోగ్యాలు ఉండవు, కానీ అంటే హెయిర్స్ వల్ల మానసికంగా వాళ్ళు చాలా క్షోభకు గురైపోతుంటారమ్మా. సో 10 మందిలోకి వెళ్ళాలన్నా, 10 మందితో మాట్లాడాలన్నా, మరి ప్రతిదీ ఆ ఇటువంటి వాటికన్నిటికి కూడా ఆత్మన్యూనత భావానికి గురైపోతున్న పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఎస్ ఎస్ అవును.
సో ఈ యొక్క అన్వాంటెడ్ హెయిర్కి నేను చెప్పినట్లు సవాలక్ష కారణాలు. ఈ unwanted hair వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ప్రయత్నాలు చేస్తుంటారు. సో వీళ్ళల్లో మరి ఇన్ని రకాల ప్రయత్నాలు చేసినప్పటికీ ఆశించినటువంటి ఫలితాలు చాలా చాలా తక్కువ మందిలోనే కలుగుతుంటాయమ్మా.
ఓకే.
నిజంగా చెప్పాలంటే ఈ అన్వాంటెడ్ హెయిర్స్కి సంబంధించి ప్రజెంట్గా ఆధునిక విజ్ఞానంలో సర్వసాధారణంగా ఈ వ్యాక్సింగ్ చేయడం జరుగుతుంటుందమ్మా.
Vaccine are laser treatments కానీ.
electrolysis, తర్వాత డిపిలేటరీ ట్రీట్మెంట్స్ ఇవన్నీ చేస్తుంటారమ్మా.
అవును.
సో వీటికి ఉన్నటువంటి పరిధులు పరిమితులు వీటికి ఉన్నాయమ్మా. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ వ్యాక్సింగ్ ప్రక్రియను చూసుకున్నట్లయితే మా వ్యాక్సింగ్ ప్రక్రియ చాలా నొప్పితో కూడినటువంటి ప్రక్రియ.
ఎస్ ఎస్ అవును.
చాలా ఆ యొక్క అనుభవించే వాళ్ళు చెప్తుంటారు. మైనాన్ని కరిగించేసేసి ఆ వెంట్రుకల భాగంలో అప్లై చేసేసి ఆ వెచ్చగా ఉన్నప్పుడు అంటే భరించగలిగినటువంటి వేడి ఉన్నటువంటి టైంలో లాగేసేస్తారమ్మా. దాన్ని లాగేసేస్తే మైన మధ్యలో వెంట్రుకలు విరుక్కొని బయటకు వచ్చేస్తాయమ్మా.
అవును.
సో ఆ వ్యాక్సింగ్ పద్ధతి అనమాట అది. దాన్ని థ్రెడ్డింగ్ అని చెప్పేసి కూడా కొంతమంది చెప్తుంటారు అనమాట. సో జనరల్గా వ్యాక్సింగ్ అనేటువంటి పద్ధతిలో చెప్తుంటారమ్మా. సో దీనివల్ల విపరీతమైన నొప్పి, పోనీ మరి కంప్లీట్గా ఈ యొక్క వ్యాక్సింగ్ వల్ల ఈ యొక్క సమస్య తగ్గిపోతుందని చెప్తే మళ్ళీ మళ్ళీ నేనున్నాను మళ్ళీ మొదలవుతున్నాను అని చెప్పేసి మొదలవుతుంటాయి. సో విపరీతమైన నొప్పి, పోటు, బాధ, అసౌకర్యం ఉండడంతో అనుకున్నటువంటి ఫలితాలు మరి రావమ్మా. దానివల్ల ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి. కాబట్టి మరి తప్పని పరిస్థితుల్లో తాత్కాలికంగా మరి విధి లేకపోతే కొంతమంది చేయించుకుంటుంటారమ్మా. అదేవిధంగా ఎలక్ట్రాలిసిస్ ప్రక్రియ అనేది ఒకటి ఉందమ్మా. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రతి వెంట్రుకకి విద్యుత్ తరంగాలను పంపించేసేసి హీట్ జనరేటింగ్ తరంగాలను పంపించేసి వెంట్రుకను సపరేట్గా ఆ యొక్క కరెంట్ ఎలక్ట్రిసిటీ ద్వారా లాగేసేస్తారమ్మా, తీసేస్తారు. సో ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్. దీనివల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చాలా త్వరగా అయితే కాదమ్మా, చాలా సిట్టింగ్స్ అవసరమవుతాయి. సో దీనివల్ల కూడా మరి చాలామంది ఈ ఎలక్ట్రాలిసిస్ వైపు కూడా పెద్దగా మొగ్గు చూపుకున్నారమ్మా. మూడవది ఏంటంటే డెపిలేటరీ మెథడ్. డెపిలేటరీ అంటే కొన్ని క్రీమ్స్ వచ్చాయమ్మా. ఈ క్రీమ్స్ వాడుకోవడం వల్ల ఏమైందంటే తాత్కాలికంగా ఈ హెయిర్స్ రిమూవ్ అయిపోతాయి, కానీ మరి ఎక్కువ శాతం మందిలో అలర్జీస్ వస్తుంటాయి అన్నమాట. ఒక్కసారి అలర్జీస్ వస్తే చాలా మందిలో ఒక పట్టాన తగ్గవమ్మా. ఈవెన్ ఈ డెపిలేటరీ క్రీమ్స్ మానేసినప్పటికీ అలర్జీ తత్వం అనేది బాడీలోకి ఎంటర్ అయిపోయేసేసి చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విధంగా ఈ మూడు రకాల అంటే ఈ యొక్క నేను చెప్పాను కదా మా వ్యాక్సింగ్ కానీ, ఎలక్ట్రాలసిస్ ఇది కానీ, తర్వాత డెపిలేటరీ కానీ, ఈ మూడు పద్ధతుల్లో మరి పరిమితులు ఉండడం చేత అంటే ఆశించిన స్థాయిలో అందరికీ అందుబాటులో లేకుండా పోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. అందులో వీటిలో కొన్ని ఖరీదుతో కూడినటువంటివి కూడా అమ్మా సామాన్యులకు అందుబాటులో కూడా లేవు. మరి ఈ నేపథ్యంలో మనము ఈ యొక్క ప్రకృతి సిద్ధమైనటువంటి విధానాల్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయని మనం ఆలోచించినట్లయితే మా చాలా చాలా ట్రీట్మెంట్స్ మనకు ఈ ప్రకృతి వైద్య విధానంలో కనిపిస్తాయి. మా ఆయుర్వేద వైద్యం చాలా చాలా ఉన్నాయమ్మా.
ట్రీట్మెంట్సే ఉన్నాయా సార్ అన్వాంటెడ్ హెయిర్కి? ఓకే.
అన్వాంటెడ్ హెయిర్కి అవగాహన లోపంతో వాటి మీద సరైనటువంటి స్పృహ లేకపోవడంతో వాటిని సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు.
ఓకే.
కానీ మరి వాటికి సంబంధించి ఈజీగా ఎవరికే వాళ్ళు తయారు చేసుకోదగ్గ ఒక చిన్న రెమెడీ చెప్తాను చూడండి అమ్మా.
ఓకే. Okay sir.
యవక్షారం అని చెప్పేసి దొరుకుతుందమ్మా.
యవక్షాణం.
యవక్షారం వైట్గా ఉంటుంది, మనకు పెద్ద కాస్ట్ కూడా కాదమ్మా, మార్కెట్లో దొరుకుతుంది. క్షారం వైట్గా ఉంటుంది, పీసెస్ రూపంలో దొరుకుతుంది, పౌడర్ రూపంలో దొరుకుతుందమ్మా.
ఓకే.
మనకు పీసెస్ దొరుకుతున్నా ఈజీగా పౌడర్ తయారు చేసుకొని వాడుకోవచ్చు. లేకపోతే యవక్షార చూర్ణం అని చెప్పేసి కూడా దొరుకుతుంది, అదొకటి.
ఓకే.
రెండవది వచ్చేసి ఆవాలు నూనె, మస్టర్డ్ ఆయిల్ అంటారమ్మా, తెలుసు కదమ్మా, అది మన ఇళ్ళలో ఇంచుమించు ఉండేది.
అందరికీ తెలిసిందే ఆవ నూనె.
ఈ రెండుతోనే ఈ unwanted hair కు మంచి ట్రీట్మెంట్ తీసుకోవచ్చమ్మా పైన అప్లై చేసేదానికి.
ఓహో!
ఎలాగంటే మా ఈ యవక్షారం తీసుకొని మనకి ఎంత అవసరమైతే అంతమ్మా, కొద్దిగానే మనకు అవసరమై కొద్ది ప్రాంతంలోనే unwanted hair ఉంటే కొద్ది యవక్షారం తీసేసుకొని అందులో ఆవాల నూనె వేసేదమ్మా. వేసి బాగా కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి క్రీమ్ తయారైపోతుంది.
ఓహ్!
ఆ క్రీమ్ని తీసుకొని ఈ మీసాలు, గడ్డాలు ఇట్లా ఈ unwanted hair ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతంలో అప్లై చేసేసి బాగా ఒక నిమిషం 2 నిమిషాలు బాగా మర్దం చేసేయాలమ్మా. మర్దం చేసి అదే క్రీమ్ని మళ్ళీ అప్లై చేసేసి ఒక గంట తర్వాత తుడిచేసేయాలి.
ఆహా!
ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి వెంట్రుకల భాగంలో బలహీనత ఏర్పడి వెంట్రుకల కుదుళ్లలో ఆ యొక్క కెపాసిటీ, ఆ హోల్డింగ్ కెపాసిటీ తగ్గిపోవడం చేత క్రమక్రమంగా వెంట్రుకలు ఊడిపోతాయమ్మా.
ఓకే. నేచురల్‌గానే ఇంకా రావా అక్కడ సార్?
లేదమ్మా, అదే దీనికి ఏంటంటే చెప్తే కదమ్మా, ఇంటర్నల్ కాజెస్ ఉంటాయి కాబట్టి తాత్కాలికంగా తగ్గిపోయినప్పటికీ మనం ఇంగ్లీష్ వైద్య విధానంతో పోల్చుకుంటే ఇది మనకు క్షేమదాయకంగా ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, తక్కువ ధరకు లభ్యమవుతుంది, అందరికీ అందుబాటులో ఉంటుంది. కానీ మరి ఇంటర్నల్ ప్రాబ్లం రెక్టిఫై చేయాలమ్మా. అసలు ఈ unwanted hair ప్రాబ్లం ఎందుకు వస్తుందని చెప్పేసి రెక్టిఫై చేసుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మరలా మళ్ళా పునరావృతం కాకుండా ఉంటాయి. మరి తాత్కాలికంగా తగ్గేందుకు మాత్రం ఈ ఔషధము చాలా చక్కగా పనిచేస్తుందమ్మా. ఇలాంటి చాలా చాలా ఔషధాలు కూడా ఉన్నాయి, ఈజీగా తయారు చేసుకోదగ్గ ఔషధమే చెప్పానమ్మా నేను.
ఓకే.
సో ఈ ఔషధాన్ని మనం దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి క్షారం, యవక్షారం అంటే అదొక రకమైన క్షారం అమ్మా. క్షరణాత్ క్షారహ అంటే ఈ యొక్క క్షారం ఏం చేస్తుందంటే కొరుకుడు స్వభావం ఉంటుంది. అంటే ఈ అవాంఛితమైనటువంటి ప్రదేశంలో ఆ వెంట్రుక కుదుళ్ళ వెంట్రుక భాగానికి రక్త సరఫరాను ఆపేసేసి వెంట్రుక కుదుళ్లను బలహీనపరచడం వల్ల మరి వెంట్రుకలు ఈజీగా ఊడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి ఈ విధంగా వాడుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. రెండోది ఏంటంటే మీద మీద త్వర త్వరగా వెంట వెంటనే పెరగకుండా కూడా ఈ యొక్క ఔషధం సహకరిస్తుందమ్మా.
సో, ఇది ఓన్లీ ఫేషియల్‌కి అప్లై చేసుకునేదా? లేకపోతే హ్యాండ్స్‌కి గానీ, లెగ్స్‌కి గూడా అప్లై చేసుకోవచ్చా?
ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చమ్మా.
చేసుకోవచ్చు.
unwanted hair ఎక్కడున్నా అప్లై చేసుకోవచ్చు.
యవక్షారం ఆవ నూనె అప్లై చేస్తూ ఉండాలి.
యవక్షారము, ఆవాల నూనె అంతేమ్మా. యవక్షారము
ఎలా అప్లై చేయాలి సార్? డే బై డేనా?
లేదమ్మా, రోజు తీవ్రత ఉంటే ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి అప్లై చేయాలమ్మా. బాగా మర్దం చేయాలమ్మా. సో కొంచెం తీవ్రత తగ్గిన తర్వాత రోజు ఒక్కసారి అప్లై చేసుకోవాలి. తర్వాత తర్వాత కావాలంటే వారానికి ఒక్కసారి, 2 సార్లు అప్లై చేసుకోవడం వల్ల ఏమంటే తీవ్రత లేకుండా ఉంటుంది, త్వర త్వరగా పెరగకుండా ఉంటాయి. ఏమా వచ్చిన ఒకవేళ పెరిగినప్పటికీ చాలా మృదు స్వభావాన్ని కలిగి ఉంటాయమ్మా. గట్టిగా స్ట్రాంగ్గా అవి పెరగకుండా చాలా డెలికేట్గా పెరుగుతాయి కాబట్టి ఈజీగా ఊడిపోతాయి.
ఎంత టైంకి ఇవి అట్లా అయిపోతాయి సార్? వీక్గా అయిపోతాయి?
అది శరీర తత్వాన్ని బట్టమ్మా. కొంతమందికి ఏమంటే 1 month 2 months కూడా పడుతుంటుంది, కొంతమందికి ఇంకా లేట్ అయిపోతుంది. కాబట్టి వాళ్ళు పాటించేటువంటి నియమాలను బట్టి, వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి, వాళ్ళ యొక్క వ్యాధి యొక్క ఉధృతను బట్టి, ఇతర అనుబంధ లక్షణాలను బట్టి రిజల్ట్స్ ఆధారపడి ఉంటాయమ్మా. కానీ ఎక్కువ శాతం మందిలో మరి ఈ యొక్క యవక్షారము ఆవు నూనె కలిపి వాడుకోవడం వల్ల చాలా మందికి చాలా సత్ఫలితాలు కలిగినాయమ్మా. కాబట్టి ప్రయత్నం చేయదగ్గ అతి ముఖ్యమైనటువంటి అగ్రస్థానాన్ని ఇవ్వదగినటువంటి ఔషధాల్లో ఇది కూడా ఒకటమ్మా. కాబట్టి వెంటనే తాత్కాలికంగా రిజల్ట్ వచ్చేదానికి మాత్రం ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మరలా మరలా త్వర త్వరగా పెరగకుండా ఉండేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది.
ఓకే. సో ఎవరైతే unwanted hair ఫేస్ మీద కానీ, కొంతమందికి ఎక్కువగా లెగ్స్ మీద కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, హ్యాండ్స్ మీద కూడా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు, మనకి పెయిన్ కూడా ఉండదు. వ్యాక్సినేషన్ వల్ల వచ్చే పెయిన్ కానీ, లేజర్ ట్రీట్మెంట్ వల్ల వచ్చే సమ్హౌ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఉండవు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది, ఎలా వర్క్ చేసింది కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో మీకు కూడా ఇంకా అవేర్నెస్ కల్పించే వీడియోస్ మేము కూడా చేస్తూనే ఉంటాం. Thank you sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.